నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో KNR గార్డెన్లో నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి పంపిణీ చేశారు. ఆయనతో పాటు అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నాగేశ్ రెడ్డి, ఆర్డీఓ రాజేంద్ర కుమార్, ఎంఆర్ఓ సతీష్ రెడ్డి, ఆర్ఐ సంతోష్ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా రూరల్ mla డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ రేషన్ కార్డుల నిరంతర ప్రక్రియ అని వారు ఆందోళన రాని వారు ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. గత 10 ఏళ్లలో భారాస ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవని పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కోట్లు దండుకున్న కేసీఆర్ కుటుంబం రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న అభివృద్ధిని చూడలేక విమర్శలు చేయడం తగదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉందని తెలిపారు. రేషన్ కార్డు ఇవ్వటంతో నిరుపేద కళ్లల్లో ఆనందం చూస్తున్నామన్నారు. కార్యక్రమంలో రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొలసాని శ్రీనివాస్, మండల అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్, మాజీ ఎంపీపీ పెద్దోళ్ల నర్సయ్య, కంచెట్టి గంగాధర్, నరేందర్ రెడ్డి, ధర్మగౌడ్, గొట్టిపాటి వాసు, వ్యాస రాజేశ్వర్, శేఖర్ గౌడ్, తారాచంద్ నాయక్, పిఎస్ఎస్ చైర్మన్ రామచంద్ర గౌడ్, అంతిరెడ్డి మోహన్ రెడ్డి, బూసా సుదర్శన్, దండుగుల సాయిలు, మండల రేషన్ డీలర్లు, లబ్ధిదారులు, కాంగ్రెస్ కార్యకర్తలు.
స్వీకారం చేసినాడే 10 లక్షలు పెంచిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వందే. ఈ రోజు మా అక్క చెల్లె బిల్లు లేకుండా కూడా మా పేద గృహిణులకు ఇలా సదుపాయం కల్పించిన ఘనత. సోదరి సోదరులారా, రాబోయే కాలంలో ఇప్పుడు స్థానిక ఎలక్షన్
గారికి, అదేవిధంగా గౌరవనీయులు నగేష్ రెడ్డి గారికి, శేఖర్ గౌడ్ గారికి, రామచందర్ గౌడ్ గారికి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికల వాగ్దానం చేసినటువంటి విధంగా మరి ఎన్నో సంక్షేమ పథకాలు ఒకటొకటిపై మరి నెరవేరుస్తా ఉంది. మరి ఇవాళ ప్రతి ఇంటికి
పెద్దలైనటువంటి శేఖర్ గౌడ్ గారికి, తారాచంద్ గారికి, శేఖర్ రెడ్డి గారికి, మరి డిచ్పల్లి మండల పార్టీ అధ్యక్షుడైనటువంటి అమృతపు గంగా.
ఏ విలేజ్ ఉంటే ఆ విలేజ్ నుండి.
అదే మీ కుటుంబం లేకుండా నాకు రేషన్ కార్డు. మీ అమ్మకు నలుగురు సభ్యులు, కుటుంబ సభ్యులు. ఇంతకుముందు రేషన్ కార్డు లేకుండే, ఇప్పుడు సంతోషమా? రేషన్.
అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఎన్నికల కంటే ముందు వాగ్దానం చేసిన సందర్భంగా మరి ప్రతి పేదవానికి అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి గతంలో 10 సంవత్సరాలు ఏ ఒక్క కొత్తగా రేషన్ కార్డు ఇచ్చినా దాఖలాలు లేవు. ఎవరైనా మరణించినా కానీ వాళ్ళను రిమూవల్ కానీ, మరి ఎవరైనా కొత్తగా జన్మించినా లేకుంటే పెళ్ళై అత్తగారింటికి పోయినా కానీ వాళ్ళని అడిషన్ చేసుకునే ఛాన్స్ లేకుండే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి కొత్తగా ఇప్పుడు ఈ నెల 14వ తారీఖు నాడు మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇవాళ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో డిచ్పల్లి మండలంలో రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. మరి ఈ సందర్భంగా రెండు అంటే ఒకటి కొత్త లేని రేషన్ కార్డులు లేని వాళ్లకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడము, తర్వాత అడిషన్స్ డిలీషన్స్ కూడా చేయడం జరిగింది. ఇది నేను ముఖ్యంగా ప్రజలకు తెలియజేయండి ఏంటంటే ఇది నిరంతర ప్రక్రియ, కంటిన్యూగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరూ కూడా అర్హులైతే అందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తాం. ఈ రేషన్ కార్డుల యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది డిజిటల్ కార్డులు ఇవి. సో మీరు ఎక్కడైనా కానీ మీ రేషన్ కార్డు ఉన్నటువంటి ఏరియాలనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా మీరు బియ్యం తీసుకోవచ్చు. తర్వాత దీని ద్వారా మిగతా సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ రేషన్ కార్డు ఆధారంగానే ప్రామాణికంగానే ఇస్తారు. కాబట్టి ఈ రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా ఇప్పుడు పేదోళ్ళు కలగన్నటువంటి సన్న బియ్యము ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున మనం ఏదైతే ప్రభుత్వం ఇస్తూ ఉందో ఈ రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్కొక్క యూనిట్కు 6 కిలోల చొప్పున నెలకు ఇస్తూ ఉన్నాం. ఇది ఒక చరిత్రాత్మకమైంది. ఇది దేశంలో ఎక్కడ కూడా అమలైతలేదు. ఈ సన్న బియ్యం డిస్ట్రిబ్యూషన్ కానీ మరి డిజిటలైజేషను అంటే రేషన్ కార్డు ఎక్కడుంటే అక్కడనే బియ్యం తీసుకోవాల్సి వస్తుండే. ఇప్పుడు అట్లా లేకుండా ఎక్కడన్నా తీసుకోవచ్చు. మళ్ళీ అడిషన్స్ డిలీషన్స్కి అవకాశం కూడా ఉంది. కాబట్టి దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలా, ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది ఈ సేవలు అని చెప్పి నేను మరి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం తీసుకున్నది. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ప్రతి పేదవానికి నెలకు 6 కిలోలు చొప్పున మరి 52 రూపాయలు పెట్టి బియ్యం పంచుతూ ఉన్నాం. ఇది మరి తప్పకుండా ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. వాళ్ళ జూన్ 7 వరకు అప్లై చేసుకునే అన్ని కూడా క్లియర్ చేసారు. ఎందుకంటే వాళ్ళు అర్హులా కారా దాని మీద ఎంక్వైరీ అవుతుంది, ఇదంతా ఉన్న తర్వాత మనం డిజిటలైజ్ చేస్తారు దాన్ని. సో ఇక్కడ ఎవరిని కూడా ముఖ్యంగా ఇంకో విషయం, మంచి ప్రశ్న అడిగారు మీరు, ఎవరు కూడా మీడియేటర్స్ లేరు. దయచేసి మీరు ఎవరికి కూడా ఒక రూపాయి కూడా ఇచ్చే అవసరం లేదు, మీ సేవలు కానీ ఇంకెక్కడ కానీ, అర్థమైందా? తర్వాత ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా, మరి ఇందిరమ్మ ఇండ్లు ఇలా 3500 ఇండ్లు మన నియోజకవర్గంలో గ్రౌండ్ అయినాయి. వాళ్ళకు చాలా జాగాలలో మొదటి బిల్లు పడ్డది, కొంతమందికి రెండో బిల్లు పడ్డది, కొంతమందికి మూడో బిల్లు కూడా పడ్డది. ఇప్పుడు తప్పకుండా వాళ్ళు దీంట్లో కూడా ఎవరు కూడా మీడియేటర్ లేరు. మీరు డైరెక్ట్ దీని గ్రీన్ ఛానల్ ద్వారా మీ అకౌంట్లకు డబ్బులు వస్తాయి. మీరు ఎవరి ద్వారా కూడా మీడియేటర్ ద్వారా మీరు బిల్లు కొరకు కానీ ఇంకా దేని కొరకు కానీ తిరిగే అవసరం లేదు. మళ్ళీ ఈ సందర్భంగా ఈ 3500 ఇండ్లే కాదు, మన నియోజకవర్గంలో 22,000 ఇండ్లు అవసరం ఉంది. అది మొత్తం కూడా రాబోయే 3.5 సంవత్సరాల్లో కట్టించి తీరుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
జై.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.